నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలం పోలంరాజుగుంట గ్రామంలో బుధవారం తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, శృతిరెడ్డి పర్యటించారు. వారికి స్థానిక నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. రాజగోపాల్ రెడ్డి దంపతులు ఇంటింటికి వెళ్లి స్థానికుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. టీడీపీ కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలోని సమస్యను సాధ్యమైనంత త్వరితగతిన సమస్యను పరిష్కరిస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ నెల 27న జరగబోయే మెగా జాబ్ మేళా సద్వినియోగం చేసుకోవాలన్నారు. మన సర్వేపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధికి మారుపేరుగా తీర్చిదిద్దడమే మన శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి లక్ష్యమని రాజగోపాల్ రెడ్డి, శృతిరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో ముత్తుకూరు తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు నీలం మల్లికార్జున యాదవ్, శ్రీనివాసులు, పాపిరెడ్డి శ్రీధర్రెడ్డి, బాలకృష్ణారెడ్డి, రాజా యాదవ్, సన్నారెడ్డి శ్రీనివాసులరెడ్డి, అలగాల పెంచలయ్య, అక్కయ్య గారి ఏడుకొండలు, సుంకర శ్రీనివాస్ యాదవ్, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల్లోకి పోవడం. ఈ సంవత్సరం రోజులు ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించి ఏదైతే పథకాలు రిలీజ్ చేశారో బాబు గారు, మన కూటమి ప్రభుత్వం, ఆ పథకాలన్నీ ప్రతి గడపకి చేరుతున్నాయా లేదా, నిధులు సద్వినియోగం సరిగ్గా జరుగుతున్నాయా లేదా, వీటి మీద ఫోకస్ చేస్తున్నాను. లోకేష్ గారు క్లియర్గా చెప్పారు, జనాల్లోనే ఉండాలా, గెలిచాము, 164 ఓట్లు సీట్లు వచ్చినాయి అని చెప్పి మనం కానీ వాళ్ళలాగా పొగురు పెరిగిందంటే మళ్ళీ ఇంట్లో కూర్చోబెడతారు. అటు కాకుండా ప్రజల్లోకి వెళ్ళండి, వాళ్ళ ఇబ్బందులు తెలుసుకోండి, వాళ్ళలో కలిసిమెలిసి ఉండండి అనే ఉద్దేశంతో లోకేష్ అన్న మొన్న అందరికీ దిశానిర్దేశం ఇచ్చారు. సో యువతంతా కూడా అదేవిధంగా ప్రజల్లోనే ఉంటాము. వచ్చిన అధికారాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్క గ్రామానికి ప్రభుత్వ నిధులు, మన కేంద్రంలోనూ మేమే ఉన్నాం కాబట్టి, కింద రాష్ట్రంలోనూ మేమే ఉన్నాం కాబట్టి, ఈ కూటమి ప్రభుత్వంలో ఎంత వీలుంటే అంత అభివృద్ధి చేసి చూపిస్తాము. పథకాలు కూడా మనం ఎలక్షన్లో ప్రామిస్ చేసినట్టు, సూపర్ 6లో ప్రామిస్ చేసినట్టు స్టెప్ బై స్టెప్ అన్నీ వస్తూ ఉన్నాయి. ప్రామిస్లన్నీ నిలబెట్టుకుంటున్నాం. ఎలక్షన్ అయిపోయిన వెంటనే, మన ప్రభుత్వం వచ్చిన వెంటనే బాబు గారు ముందు పెన్షన్ అనేది 4,000 చేసేసారు. ఆయన మార్చిలో ప్రామిస్ చేసినట్టు ఆ 3 నెలలు ఆ డిఫరెన్స్ అమౌంట్ కూడా కలిపి మొదటి నెలలో ఇచ్చేసారు. అప్పటి నుంచే దీపం పథకం కూడా అమల్లోకి వచ్చేసింది. అదే కాకుండా ఒక 3 రోజుల క్రితం తల్లికి వందనం కార్యక్రమం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది పిల్లలకి 15,000 లెక్కన వాళ్ళ అకౌంట్లలో వేసేసారు. సో రాష్ట్ర వ్యాప్తంగా అదొక బ్రహ్మాండమైన ఒక పండగలాగా జరుపుకున్నారు. పిల్లలందరికీ కూడా కొత్త యూనిఫామ్స్, పుస్తకాలు, వాళ్ళకి షూస్, బ్యాగ్స్ అన్నీ లోకేష్ అన్న ఆయన స్వయంగా డిజైన్ చేసి పిల్లల వికాసం కోసంగా ఏ విధంగా ఉండాలా అనేది ఆయన సొంతంగా చాలా రాష్ట్రాలు తిరిగి అక్కడున్న ఎడ్యుకేషన్ పాలసీ మొత్తాన్ని స్టడీ చేసి ఇక్కడ రాష్ట్రంలో కొత్త పాలసీ తీసుకొచ్చారు. ప్రజల కోసంగా అన్ని విధాలా అందుబాటులో ఉంటాము. మరొక 2 ప్రామిస్లు కూడా ఉన్నాయి. అవి P4లో పెట్టామని చెప్పారు. అప్పుడు మహిళలకు ఎవరికైతే, ఆడపిల్లలకి ఎవరికైతే 18 ఏళ్ళు దాటిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి చేస్తా ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వ నిధులే పూర్తిగా సరిపోవు కాబట్టి దాంట్లో ప్రైవేట్ సపోర్ట్ కూడా, CSR funds కూడా దాంట్లో కలిపి వాళ్ళకి ఇచ్చే ఏర్పాట్లు చేస్తారు. అది కాకుండా ముఖ్యంగా అన్నదాతకు సంబంధించి కూడా రైతులకు సంబంధించి ఆల్రెడీ అనౌన్స్ చేసేసాము.
సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే 6,000కి స్టేట్ గవర్నమెంట్ 14,000 కలిపి ఈ సంవత్సరం అందరికీ పడే ఏర్పాటు కూడా చేశాం. అదే కాకుండా నిరుద్యోగ వృత్తి, నిరుద్యోగులు ముందు ఉద్యోగాలు ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారో అంతా ఎన్రోల్ చేయడము, వాళ్ళందరికీ ఆ ఉద్యోగాల కోసంగా మెగా జాబ్ మేళా ఒకటి 27వ తేదీ మా నియోజకవర్గంలో, సర్వేపల్లి నియోజకవర్గంలో విక్రమసింహపురిలో ఒకటి మొదలుపెట్టాము ఈరోజు. దానికి సంబంధించి ఆ పాంఫ్లెట్లు అన్ని ఊర్లకి తెలియజేస్తా ఉన్నాము. ప్రతి ఒక్కరూ చదువుకున్న పిల్లలు అందరూ 27వ తేదీ, ఈ నెల జూన్ 27వ తేదీ విక్రమసింహపురికి వస్తే 26, 27 కంపెనీలు వస్తున్నాయి. వాళ్ళందరికీ అక్కడే ఇంటర్వ్యూ చేసి వాళ్ళకి జాబ్లు ఇచ్చే ఏర్పాటు కూడా చేస్తా ఉన్నాం. సో అంచెలంచెలుగా ఫ్రీ బస్సు ఆగస్టు 15 నుంచి మహిళలందరికీ ఆగస్ట్ 15 నుంచి ఫ్రీగా బస్సులో ప్రయాణం, ఆర్టీసీ ప్రయాణం ఫ్రీ కూడా చేసేసారు. బాబు గారు మహానాడు వేదికగా అనౌన్స్ చేయడం జరిగింది. అది కూడా ఒక జిల్లా వరకు, మన నెల్లూరు జిల్లా వరకు ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు. పక్క జిల్లాకి పోవాల్సి ఉంటే మళ్ళీ టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. సో అది కూడా అమలైపోతుంది. సో అందరూ వచ్చిన పథకాలని సద్వినియోగం చేసుకోవాలా, అభివృద్ధిలో మీరు కూడా కలిసి రావాలా, మన రాష్ట్రాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ప్రజలందరికీ మరొకసారి సోమిరెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.